ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు నామంలో శుభాలు. దేవుడు మరొక నూతన దినాన్ని మనకిచ్చినందుకు దేవుణ్ణి ఘనపరుస్తున్నాను, మహిమపరుస్తున్నాను. మరి ఈ ఉదయకాల సమయంలో ఈ అనుదిన ఈ వాగ్దాన పరిచర్య ద్వారా దేవుడు ఆధ్యాత్మికంగా మనల్ని బలపరుస్తూ తన మహిమ కొరకు మనల్ని సిద్ధపరుస్తున్నాడని నమ్మి విశ్వసిస్తున్నాను. మరి ఈ దినం దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానాన్ని చదువుతున్నాను. న్యాయాధిపతులు గ్రంథంలో నుంచి పద్నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో ఇలా రాయబడి ఉంది. ఆ బాలుడు ఎదిగినప్పుడు యెహోవా అతనిని ఆశీర్వదించెను. The young man grew and the Lord blessed him. దేవుని యొక్క వాక్యంలోని ఆ బాలుడు ఎదిగినప్పుడు యెహోవా అతన్ని ఆశీర్వదించెను. ఈ బాలుడు ఎవరు అంటే సంసోను గురించి రాయబడి ఉంది. సంసోను తను ఎదుగుతూ ఉన్నప్పుడు, అలా ఎదుగుతున్న ఆ సమయంలోని దేవుడు అతన్ని ఆశీర్వదించెను అని రాయబడి ఉంది. ఈ వచనం నేను చదివినప్పుడు దేవుడు ఎదుగుతున్న ఆ బాలుణ్ణి ఆశీర్వదించడం అంటే ఏంటి అని ఆలోచన చేసినప్పుడు రెండు విషయాలు నాకు అర్థమైనవి. అందులో మొట్టమొదటిగా ఎదుగుదలకు అవసరమైన వాటిని అనుగ్రహించుట. అనగా దేవుడు ఆశీర్వదించడము అంటే ఆ బాలుడు ఎదుగుతున్నప్పుడు ఆ ఎదుగుదలకి అవసరమైన ఆ అవసరతలు ఉంటాయి. ఆ అవసరతలను దేవుడు పట్టించుకొని ఆ అవసరతలను దేవుడు తీర్చిన వాడుగా మనకు కనపడుతున్నాడు. ఒక చెట్టు లేదా ఒక మొక్క మనం వేసినప్పుడు ఆ మొక్క ఎదుగుతూ ఉన్నప్పుడు ఎదుగుతున్న ఆ మొక్కకు ఆ ఆ ఎదుగుదలకి కావలసిన కొన్ని అవసరతలు ఉంటాయి. ఆ అవసరతలను పట్టించుకుంటున్నప్పుడు ఆ మొక్క చాలా చక్కగా ఎదుగుతుంది, ఆ మొక్క చాలా చక్కగా వృద్ధిల్లుతుంది. అనగా ఆ మొక్కకు అవసరమైన ఆ అవసరత కానీ మనం పట్టించుకోకపోతే అది ఎండిపోతుంది, అది వాడిపోతుంది, అది వీరపడుతుంది, అది ఎదుగుదల తన జీవితంలో చూపించలేదు. అలాగే బాలుడైన సంసోను ఎదుగు ఎదిగినప్పుడు ఆ ఎదుగుదలకు అవసరమైన వాటిని దేవుడు పట్టించుకున్నాడు, ఆ అవసరతలను దేవుడు తీర్చాడు అని మనం అర్థం చేసుకుంటున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా దేవుడు నీ అవసరతలను పట్టించుకునేవాడుగా, నీ అవసరతలను తీర్చేవాడుగా ఉన్నాడనే సంగతిని మర్చిపోకు. ఏ విషయంలో నీ కుటుంబము నీవు అవసరతను కలిగి ఉన్నావో ఆ అవసరత కొరకు దేవుని వైపు చూస్తూ ఉన్నావో, అలా చూస్తున్న ఆ దేవుడు ఆ దేవుడు నీ అవసరతను తీరుస్తాడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలోని ఫిలిప్పు పత్రిక నాలుగవ అధ్యాయం పదహారవ వచనంలో పౌలు ఇలాగన్నాడు, మీరు మాటి మాటికి నా అవసరము తీర్చుటకు సహాయము చేసి తిరి. పౌలుకు కూడా తన యొక్క పరిచర్య, తన సేవా జీవితంలో ఎదుగుతున్నప్పుడు, అలా ఎదుగుతున్న ఆ పౌలుకి తన అవసరతలను తీర్చే సంఘ విశ్వాసులు తనకు దొరికారు. కనుక ఫిలిప్పీలో ఉన్న సంఘ విశ్వాసులు పౌలు యొక్క అవసరతలు మాటి మాటికి తీర్చారు. అది చూసిన పౌలు, అది తెలుసుకున్న పౌలు, మనుషులు తన అవసరతలు తీరుస్తున్నప్పటికీ, మనుషులు తన అవసరతను పట్టించుకుంటున్నప్పటికీ, దాని వెనకాల దేవుడు ఎలా పనిచేస్తున్నాడో, దాని వెనకాల దేవుడు తన యొక్క ఆ అవసరతలు ఎలా తీరుస్తున్నాడో అది ఎరిగిన వాడు. అందుకే అదే ఫిలిప్పీ రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. కనుక పౌలు తన వ్యక్తిగతంగా ఆ అనుభవాన్ని ఎరిగిన వాడు. అనగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున తన అవసరతను ఎలా తీర్చాడో, తీర్చిన ఆ దేవుణ్ణి ఇతరులకు కూడా పరిచయం చేస్తున్నాడు. ప్రియ సహోదరి, నీ జీవితంలో కూడా నీ ఎదుగు నువ్వు ఎదుగుతున్నప్పుడు కావలసిన ఆ అవసరతలు తీర్చే సామర్థ్యం కలిగిన దేవుడు అని నమ్ము. ఖచ్చితంగా దేవుడి యొక్క ఆ సహాయాన్ని పొందుకుంటాం. రెండోదిగా యెహోవా ఆశీర్వదించెను ఆ మాటలోని ఆ దేవుని ఉద్దేశం కొరకు ఆ బాలుణ్ణి దేవుడు సిద్ధపరచుట. అనగా దేవుడు ఆ బాలుణ్ణి దేవుని ఉద్దేశం కొరకు సిద్ధపరచుట, అందులో కూడా దేవుని ఆశీర్వాదం ఉంది. చాలాసార్లు మనం ఎదుగుతూ ఉన్నప్పుడు ఆ ఎదుగుదలలోని దేవుని యొక్క ఉద్దేశం కొరకు మనం సిద్ధపడకపోతే అది ఆశీర్వాదం అనిపించుకోదు, అది దీవెన అని అనిపించుకోదు. ఉదాహరణకి మనము ఒక పెన్ను రాయటానికి ఒక పెన్ను కొనుక్కుంటే ఆ పెన్నుని దేని కొరకైతే మనం కొనుక్కున్నామో ఆ దాని కొరకు ఈ పెన్ను ఉపయోగించబడకపోతే ఈ పెన్ను వలన ఉపయోగం ఏముంది, ఈ పెన్ను వలన ప్రయోజనం ఏముంది? కనుక ఈ పెన్ను దేని కొరకైతే నేను కొనుక్కున్నానో దాని కొరకు నేను ఉపయోగిస్తున్నప్పుడు ఇది నాకు ఆశీర్వాదకరం, లేకపోతే నాకు ఉపయోగకరం అని చెప్పగలను. అలాగే మన యొక్క జీవితాల్లో కూడా ఏ విషయంలో దేవుడు మనల్ని ఏ ఉద్దేశం కొరకు సిద్ధపరుస్తున్నాడో ఆ ఉద్దేశం కొరకు మనం సిద్ధపడగలిగితే అది ఒక ఆశీర్వాదకరమైన జీవితం. చాలామందికి ఈరోజు దేవుడు ఏ ఉద్దేశం కొరకు వారిని ఏర్పాటు చేసుకున్నాడో అర్థం కాక వాళ్ళు ఎదగ ఎదగడం అయితే ఎదుగుతున్నారు, కానీ దేవుని యొక్క ఆ ఉద్దేశం కొరకు వారు ఎదగకపోవటం వలన వారి జీవితాల్లో దేవుని ఆశీర్వాదాన్ని చూడలేకపోతున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నీ జీవితంలో కూడా నువ్వు ఎదుగుతూ ఉన్నప్పుడు ఆ ఎదుగుదలను బట్టి దేని కొరకు ఎదుగుతున్నావో నీకు అర్థం కాకపోవచ్చు. దేని కొరకు ఎదుగుతున్నావో కొన్నిసార్లు నీకు సందిగ్ధత కలగవచ్చు. చదువుకున్న వాళ్ళు చాలామంది ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నప్పుడు ఆ ఉద్యోగం రాకపోవటం వలన ఎలాగ సందిగ్ధతలో ఉంటారో, అలాగే మనం ఎదుగుతున్నప్పుడు ఏ పర్పస్ అన్నది మన జీవితాలు నెరవేరాలో ఆ ఉద్దేశం, ఆ పర్పస్ కొరకు మనం సిద్ధపడకపోతే మన ఆశీర్వాదకరమైన జీవితం కలిగి ఉన్నట్టు కాదు. కానీ ఉదయం దేవుడు చెబుతున్నాడు, దేవుడు ఖచ్చితంగా ఏ ఉద్దేశం కొరకు దేవునిని ఏర్పాటు చేసుకున్నాడో ఆ ఉద్దేశం కొరకు దేవునిని సిద్ధపరుస్తాడు, సిద్ధపరుస్తాడు. దేవుడు ప్రిపేర్ చేస్తాడు. సిద్ధపరిచే దేవుని చేతిలో మనం ఉన్నప్పుడు మనం చక్కగా సిద్ధపరచబడతాము, చక్కగా సిద్ధపరచబడతాము. ఖచ్చితంగా దేవుడిని అలాగే సిద్ధపరచుకునుగాక. అలాంటి కృప మనకు తోడే ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు వగు దేవ, జీవాధిపతి, బాలుడు ఎదిగినప్పుడు యెహోవా అతన్ని ఆశీర్వదించును అని రాసి ఉన్నావు ప్రభువా. అలాగే ఆ యెహోవా అతన్ని ఆశీర్వదించును అనే మాటలో మా అవసరతలను గుర్తెరిగిన వాడువుగా, అయ్యా నీ ఉద్దేశం కొరకు మమ్మల్ని సిద్ధపరిచేవాడుగా నువ్వు ఉన్నావు. ఈ మాటలు విన్న ప్రతి బిడ్డ జీవితాల్లో నీ కార్యాలు జరిగించమని యేసునామములో అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవుని కృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్.